పొద్దుకినాక నాకు ఏం దొత్తలేదని ఇక గిట్లా కప్ కేకులు చేసి పెట్టి మంచిగా దాన్ని డెకరేషన్ చేసి పెట్టి ఇక బందోబస్తుగా కూర్చొని ఇక నిదానంగా తిందాము అన్నట్టుగా చిన్న చిన్నగా కొరుక్కుంటూ తింటుంటే గీలోపే మా ఆయన వచ్చిండు, లటుక్కుమని గోడుగుడ్డు కదా గుటుక్కుమని మింగినట్టు ఒకటి పట్టిండు, ఇంకోటి చేతిలో పట్టుకున్నాడు. ఓరు దేవుడా, నేను అర్ధ గంట నుంచి కూర్చున్నాను, అది ఒక్క కప్పు కేకు కూడా అయిపోలేదంటే అచ్చుడచ్చుడు ఒకటి లట లట తింటుండు. నా తిండేమో గిట్లుంటే మా ఆయన తిండేమో గట్లున్నది, గట్లుంటుంది మా ఆయన స్వీట్ అని అంటే మా ఆయన ఆగనే ఆగడు. నా చేతిలో ఏది ఉన్నది చిన్న చిన్నగా తింటా, ఎందుకంటే మాకు హాస్టల్లో అలవాటు అయిందిలా. దవ్వున తిన్నామనుకోండి అయిపోతే మళ్ళీ ఇంకోటి తిందామంటే ఉండదు కదా, అందుకోసమే నిదానంగా ఆస్వాదించుకుంటూ తింటాను. నాదే గుంజుకుంటావా అని సప్పుడే ఒక పెద్ద పీసు పట్టుకొని గుంజుకొని దీన్ని కొరుకుతున్నా దాన్ని కొరుకుతున్నా, ఎందుకంటే ఇక కొరికింది కదా అని వదిలిపెడతాడేమోనని దీన్ని కొంచెం దాన్ని కొంచెం కొరుకుంటే నేనేమో హాయిగా తింటూ ఉంటే అబ్బా ఇక ఉన్నదిరా కేకు మంచిగా అనేసి కింద క్రీము కారిపోయింది కదా దాన్ని కూడా ఏదో సాసు లెక్క రుద్దుకుంటూ రుద్దుకుంటూ మంచిగా తింటూ నన్నేమో ఓరకంట చూస్తూ ఉండు. ఇక నాకేమో దవ్వ దవ్వ తినబుద్ధి కాదు, మా ఆయనేమో నాకేమో ఉంచనిస్తలేడే. ఏం చేయాలరా దేవుడా, అయ్యో ఇంక నూనె అని చెప్పే ఛాన్స్ కూడా ఇస్తలేడు. చాలా చేసిన కాకపోతే ఒక నాలుగైదు ప్లేట్లు పట్టుకొచ్చుకొని మంచిగా తినుకుంటూ ఇక ఉన్నా. ఇక తింటుండు తీ అనుకునేసరికి లటుక్కున్నా గుంజుకున్నాడు, గుటుక్కుమని మింగిండు. ఓ దేవుడా, చెప్పాలంటే అవి మా ఆయన కోసమే చేసినలా.